Hi, welcome to my channel. మీరు చూస్తున్నారు దేశం కోసం యూట్యూబ్ ఛానల్. మేము మా పొలంలో ఉన్నటువంటి కొంచెం ప్లేస్లో కొత్తిమీర పండిస్తున్నాము. ఈ కొత్తిమీరకి మేము ధనియాలు తీసుకున్నాము. ఆ ధనియాలను కొంచెం మట్టి తవ్వి అందులో కలిపి వాటరు, మాకు బోర్ లేదు, వాటర్ తీసుకొచ్చి ఈ కొత్తిమీరకు పోయడం జరిగింది. అవి చాలా బాగా మొలకలు వచ్చినాయి. మరి అలాగే ఇంకా కొత్తగా కొంచెం ప్లేస్ ఎక్కువ తీసుకొని దాంట్లో కూడా మళ్ళీ కొత్తిమీర విత్తనాలు వేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొంచెం పుదీనా కూడా వేసాము. అది కూడా ఇప్పుడే కొంచెం పెద్ద పెద్దగా అవుతుంది. వీటికి కూడా వాటర్ లేవు, మేమే బిందెలతోటి వాటర్ తీసుకొచ్చి ఈ మొలకలకి పోస్తూ ఉన్నాము. ఇవి సొంతంగా మా పొలంలో పండించుకోవడంతో మాకు చాలా ఆనందంగా ఉంది. మరియు అది కొంచెం హెల్త్ కూడా మంచిది కాబట్టి
కొనే అవసరం లేదు.
మేము మరియు ఇప్పుడు కొనేటువంటి అవసరం లేకుండా మా పొలంలో మేము ఈ కొత్తిమీర పండిస్తున్నాము.
ఉన్నంత కొద్దిగా
వీలైతే మీరు కూడా పండించడానికి ట్రై చేయండి. దీనికి కావలసింది ధనియాలు. ఆ ధనియాలను కొంచెం భూమి దున్ని అందులో వేసి మట్టి కప్పి వాటర్ పోసినట్లయితే ఒక వన్ నుంచి టూ వీక్స్లో మనకి కొత్త మొలకలు వస్తాయి.
టూ వీక్స్లో వచ్చేస్తుంది.
అవి మెల్లమెల్లగా పెద్దగా అవుతూ
My family
ఇలా మనకి వంటల్లో వేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి.
మమ్మల్ని కూడా దించు.
ఇకపోతే పుదీనా మొలకలైతేనేమో మనం చిన్న
ఫోటో దించుతాను నేను. ఫోటో బర్త్డే బర్త్డే ఎవరిది బర్త్డే?
వేర్లు ఉన్నటువంటి కొత్తిమీర మొలకలు తీసుకొచ్చి మనం ఇలా నాటుకున్నట్లయితే అవి పెరిగి మనకి పెద్దగా అయ్యి ఈ పుదీనా అనేది మనకి రావడం జరుగుతుంది. అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మరియు లైక్ చేయండి.
కొత్త. లైక్.
Thank you, thank you very much.